హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్లో కిందటి వ్లాగ్లో అంటే 2 డేస్ క్రితం రిలీజ్ చేసిన వ్లాగ్లో అయితే సిల్వర్ థీమ్ తీసుకొని ఏ విధంగా టేబుల్ కార్నర్లో డెకరేట్ చేసుకోవచ్చు మనం అనేది అయితే చూపించాను. ఇంకా ఈరోజు వచ్చేసి brass items తీసుకొని మనం టేబుల్ని ఏ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు అనేది అయితే చూద్దామండి. ఇదంతా కంప్లీట్ బ్రాస్ థీమ్తో. ఇంట్లో మనకి పట్టు శాల్వాస్ అయితే చాలా ఉంటాయి. నేను ఏదైనా డెకరేట్ చేసుకోవాలనుకున్నప్పుడు, ఏమైనా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు ఏదైనా పీఠం ఏర్పరచుకొని ఆ పీఠం పైన ఈ పట్టు శాల్వాలు వేసుకొని క్లాత్లకు బదులు ఈ విధంగా అంటే కొత్తవి మనము ఎప్పుడు ఎక్కడ వాడనివి తీసుకొనేసి నేను పూజ అనేది చేసుకుంటాను. ఇక్కడ corner table పైన అయితే నేను ఒక గ్రీన్ పట్టు శాల్వాలు అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని మడిచేసుకొని ఇలాగ వేసుకున్నాను. ఇంకా ఆ పైన నేను కిందటి వాగులో చూపించానండి. నేను సాయిబాబాకు ఒక ఆసనం అనేది తెప్పించుకున్నాను. ఇక్కడ ఆ ఆసనం పైన ఆసనం ఏర్పాటు చేసుకొని ఆసనం పైన ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. ఆ పక్కన చిన్ని ఉయ్యాల పెట్టి, ఉయ్యాల బ్రాస్ది కాదండి, వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్న ఆసనం వచ్చేసి బ్రాస్ది. ఇక్కడ వచ్చేసి ఇది మామూలు మెటల్ది, మామూలుది ఆ మెటల్ యాంటిక్ పీస్ అన్నమాట. అందులో లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ముందు 2 చిన్న ఉర్లీస్ తీసుకున్నాను. ఆ పక్కన 2 దీపాలు, ఒకటి నెమలి దియ, ఆ పక్కన తామర పువ్వు దియ చిన్నది 2 పెట్టుకున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పీఠాలండి, హైట్లో ఉంటాయి, చాలా హైట్లో ఉంటాయి, చాలా వెడల్పుగా ఉంటాయి, చాలా కొంచెం పెద్ద పెద్ద ఐడిల్స్ పెట్టుకునే విధంగా ఉంటాయి అన్నమాట. ఆ పీఠాల పైన కూడా ఫ్లవర్స్ పెట్టుకొని మధ్య మధ్యలో అటుకు ఇటుకు చిన్న దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. మధ్యలో ఒకటి బ్యూటిఫుల్ గోల్డ్ కలర్లో ఉన్న ఒక ఫ్లవర్ వేజ్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ వైటు ఫ్లవర్స్ని ఉర్లీలో వేసుకొని మధ్యలో ఒక రెడ్ ఫ్లవర్ని పెట్టుకున్నాను. ఇంకా గోవిందనామాల దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి ముందు. ఏమైనా విశేషమైన పర్వదినాల్లో ఈ విధంగా చిన్న చిన్న డెకరేషన్స్ అనేవి ఇంట్లో చేసుకుంటే ఇంటి వాతావరణమే చేంజ్ అయిపోతుంది. చాలా ప్లజెంట్గా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడైనా మనకి కొంచెము లోగా అనిపించినప్పుడు, అన్ఈజీగా కానీ కొంచెం లేజీగా అనిపించినప్పుడు ఏదైనా డిఫరెంట్గా చిన్న వర్క్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోతాము.
ఈరోజు నేను ఒక చిన్న diy అయితే చేద్దాం అనుకున్నాను. ఒక చిన్న అట్ట బాక్స్ని తీసుకున్నాను నేను. సన్నగా వెడల్పుగా ఉండింది. చాలా ఇయర్స్ బ్యాక్ ఇందులో ఒక మాకు క్యాలెండర్ వచ్చింది. బాక్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అట్ట బాక్స్ని నేను ఈక్వల్గా కట్ చేసి 3 స్టెప్స్ కాలం స్టెప్స్గా నేను తయారు చేద్దామని అనుకున్నాను. ఇక్కడ ఈ విధంగా ఈక్వల్గా మెజర్మెంట్స్ తీసుకొని 3 స్టెప్స్ని అయితే కట్ చేసుకున్నాను. 3 పీసెస్గా కట్ చేస్తుంటేనే తెలుస్తుంది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. కట్ చేసిన 3 అట్ట ముక్కల్ని తీసుకొని ముందుగా ఫస్ట్ దానికి ఎడ్జ్కి ఫెవిక్విక్ రాసుకున్నాను. ఎడ్జ్కి మరొక అట్ట ముక్కని అంటించేసి ఆ సెకండ్ దానికి కూడా అలాగే ఎడ్జెస్కి ఈ విధంగా ఫెవిక్విక్ అనేది రాసి ఇంకా లాస్ట్ థర్డ్ పీస్ని కూడా పెట్టేసుకున్నాను. ఈ విధంగా చక్కగా 3 స్టెప్స్ కోలంగా అయితే అయిపోయింది. మనము ఆరిపోయేంత వరకు ఇమీడియట్గా అయితే స్ట్రాంగ్గా స్టిక్ అవ్వదు. మనం ఒక కొంచెం ఓవర్ నైట్ అనేది ఈ విధంగా స్టిక్ చేసుకొని ఏదైనా బ్యాక్ సైడ్ సపోర్ట్ పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే అయితే తెల్లారిసరికరా చక్కగా స్టిక్ అయిపోతుంది. ఇంకా దీనిపైన ఏదైనా మనం మంచి కలర్స్ కానీ లేదంటే ఏదైనా కవర్ కానీ అట్టముక్కలాగా కనపడకుండా కవర్ చేసుకుంటే చిన్న చిన్న ఐడిల్స్ అయి పెట్టుకుంటే మాత్రం తప్పకుండా వెయిట్ ఆగిపోతుంది మనకి. 2, 3, 4 ఇంచెస్ ఐడిల్స్ వరకు కూడా ఖచ్చితంగా వెయిట్ అయితే ఆపుతుంది. అంత స్ట్రాంగ్గా ఉండింది అట్ట ముక్క. ఇంకా ఆ పైన ఏదైనా పెయింట్ అది వేసుకుంటే కనుక చక్కటి లుక్ వస్తుంది. నేనైతే పెయింట్స్ అనేది అయితే ఏం వేయలేదండి. చూడండి, చాలా సింపుల్గా సూపర్గా ఎలాగా కోలం స్టెప్ అనేది అయితే రెడీ అయిపోయింది మనకు. పూజ గదిలో కానీ ఎక్కడైనా డెకరేటివ్ ఇదిగా కూడా పర్పస్గా కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇదొక కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను. ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగే వెళ్ళిపోయానండి అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పుడప్పుడే ఎండ వస్తుంది అక్కడ. ఇంకా చెట్ల కింద అట్లాగా చైర్స్ వేసుకొని కూర్చొని అక్కడ పల్లెటూరి వాతావరణాన్ని అయితే ఆస్వాదిస్తున్నాము. అక్కడికి వెళ్ళగానే ఎప్పుడు వెళ్ళినా చిన్నప్పుడు మెమోరీస్ అయితే ఎక్కువ గుర్తుకొస్తూ ఉంటాయి, ఎక్కువ గుర్తు తెచ్చుకుంటాము ఉంటాము కూడా. ఇక్కడ మనకు కనిపిస్తుంది, అంత క్లారిటీ ఉందో లేదో, చింత చెట్టు. ఎవ్రీ ఇయర్ మేమైతే మా చింత చెట్టు నుంచి వచ్చిన చింతపండే యూజ్ చేస్తాము. అమ్మ యూఎస్లో ఉన్న చెల్లి వాళ్ళు కూడా ఈ చింతపండే పంపిస్తూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ చాలా న్యాచురల్గా ఉన్నాయని నేనైతే మ్యూట్ చేయలేదు, అలాగే ఉంచేశాను. కోడి కూతలు, లేగదూడల అరుపులు, పక్షుల సౌండ్స్ చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. మా నాయనమ్మ చెప్తుండేవారు, ఒకప్పుడు వాచ్ టైం అనేది అయితే ఏమి ఉండకపోయేదండి ఇంట్లో. వాళ్ళు పొలం పనులకు వెళ్ళటానికి ఇంకా కోడి కూతలతోనే లేసేవారంట. ఇప్పుడు కోడి కూడా తెల్లారితే కానీ కూయట్లేదు, కానీ ఒకప్పుడు 3, 4 కల్లా 4 కల్లా అట్లా కోడి కూతలు వింటూనే ఓకే తెల్లారిపోయింది అనేసి లేసేవారంట. ఇప్పుడు లేరు, నాయనమ్మ కాలం చేశారు.
ఈరోజు నానమ్మ చనిపోయిన రోజు నాన్న అయ్యవారిని అట్లా పిలిచి రైస్ అవి దానం ఇస్తూ ఉంటారు. అందుకే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. డే అంతా ఎండ ఉంటుంది కదా, మనం టౌన్లో ఎప్పుడు ఇంట్లోనే అనేసి మేము వేప చెట్టు కింద చైర్స్ వేసుకొని అట్లా కూర్చున్నామో లేదో చాలా మంకీస్ అయితే వచ్చేసాయి. పెద్ద గ్రూప్ దిగింది. అమ్మ వాళ్ళది చాలా పెద్ద ఆవరణ, దాని చుట్టూ పెద్ద ప్రహరీ గోడ కూడా ఉండేది, రాళ్లతో కట్టించిన ప్రహరీ గోడ. అప్పట్లో వెనకటి రోజుల్లో మా తాతయ్య కట్టించారు అది. మా నాన్న కోతులపైన అరుస్తూ తరుముతూ ఉన్నారు. చూడండి ఎంత బీభత్సం చేస్తున్నాయో, చక్కగా ఆడుకుంటున్నాయి వేప చెట్టు పైన. ఆ కిందనే మేము చైర్స్ వేసుకొని కూర్చున్నామండి. చిన్న చిన్న పిల్లలు పైకి ఎక్కుతూ గెంతుతూ ఉన్నాయి. ఇవాళకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.